హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గోధుమ పిండితో అయితే తీయటి బజ్జీలు చేయబోతున్నా. మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మమ్మీ ఏమన్నా చేసిస్తావా ఏమన్నా చేసిస్తావా అంటే ఇంట్లోనైతే ఓన్లీ గోధుమ పిండి ఉంది, అది కూడా కొద్దిగానే ఉంది. చపాతీ చేద్దామంటే కూడా సరిపోదు. అందుకని నేనైతే తీయటి బజ్జీలు చేయబోతున్నా. గోధుమ పిండి తీసుకున్న తర్వాతనైతే మనకైతే సరిపడా చక్కెర వేసుకోండి. చక్కెర తక్కువ తినే వాళ్ళు, స్వీట్ తక్కువ తినే వాళ్ళు కొంచెం చక్కెర తక్కువ వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు చక్కెర కొంచెం ఎక్కువగా వేసుకొని అయితే ముందు పిండిలో కలుపుకున్న తర్వాతనైతే ఇట్లా వాటర్ పోసుకుంటే అయితే కలుపుకోవాలి. ఒక్కటేసారి అయితే వాటర్ ఎక్కువగా పోసుకోవద్దు, కొన్ని కొన్నిగా పోసుకుంటూ ఇట్లా మనం బజ్జీ టైప్ వచ్చేలాగానైతే ఇట్లా కాన్స్టెంట్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాలైనా కలిపి పెట్టుకోండి, కొద్దిగా మంచిగా నానుతుంది. ఇప్పుడైతే మనమైతే స్టవ్ పైన చిన్న గంజు పెట్టుకొని అయితే తగినంత నూనె వేసుకుందాం. నూనె వేసుకున్నాక అయితే మంచిగా నూనె కాలాలి. కాలకముందే మనం బజ్జీ వేసినాం అనుకో అస్సలు కాలదు. అందుకోసం అయితే నూనె మంచిగా కాలినాకనే ఇట్లా బజ్జీ అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఫస్ట్ బజ్జీ వేస్తే ఇట్లా బజ్జీ టైప్ అయితే రాలేదు. మళ్ళీ సెకండ్ టైప్ నేను ఇట్లా వేసిన చూడు, మనకి బోండా కూడా మనం చేతు ఇట్లా వేసి వేసినాం అనుకో బోండా కూడా మంచిగా వస్తుంది. చూడండి, నేను సెకండ్ టైం ఎట్లా వేస్తున్నానో అట్లా వేసుకున్నాం అనుకో బోండా కూడా మంచిగా వస్తుంది. నేనైతే ఫస్ట్ అట్లా వేసి చూపెట్టిన, ఎందుకంటే అట్లా వేస్తే బజ్జీ అయితే షేప్ మంచిగా రాదు. సెకండ్ టైం నేను వేసిన చూడండి, అట్లా వేసుకున్నారనుకో బజ్జీ అయితే మంచిగా వస్తుంది. ఈ గోధుమ పిండి తీయటి బజ్జీలు అయితే మనకైతే మంట అయితే ఫుల్గా పెట్టుకున్నాం అనుకో కాలవు, బయట మాడిపోతాయి, లోపల కాలవు. అందుకైతే మనమైతే మంట సిమ్ములో పెట్టుకొని ఈ బజ్జీలు అనేటివి కాల్చుకోవాలి. ఒక వాయి అయితే అయిపోయినాయి, ఇంకొక వాయి కూడా వేసుకుందాం. చూడండి, నేను చూపించిన విధంగానైతే మీరైతే బజ్జీలు వేసుకొని అయితే కాల్చుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి మనకి గోధుమ పిండి తీయటి బజ్జీలు అయితే. నా చిన్నప్పుడైతే మా అమ్మ అయితే ఊక చేసి ఇచ్చేది. నేనైతే చాలా రోజులకైతే ఇప్పుడైతే చేస్తున్నా గోధుమ పిండితో అయితే తీయటి బజ్జీలు అయితే. చూడండి ఎంత మంచిగా ఉబ్బుతున్నాయో. కొద్దిగా సోలపొడి కూడా వేసుకోండి. సోలపొడి అయితే ఖచ్చితంగా వేసుకోండి. నేను వేసినా కానీ చెప్పడం మర్చిపోయినా. మనకు సోలపొడి వేసుకున్నాం అనుకో బజ్జీలైనా మిర్చీలైనా గారెలైనా మనం సోలపొడి వేసుకుంటే ఉబ్బుతాయి, స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి, గట్టిగా ఉండకుండా మెత్తగా ఉంటాయి. అందుకోసం అయితే కొద్దిగా సోలపొడి అయితే వేసుకోండి. సోలపొడి కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. మనమైతే ఇంకొక వాయి కూడా వేసుకుందాం. మనకు ఇంట్లో ఇట్లా స్వీట్ తినాలనిపించినప్పుడు అయితే ఇట్లా గోధుమ పిండి ఉన్న చక్కెర కొద్దిగా సోలపొడి ఉంటే సరిపోతుంది. నూనె ఇట్లా ఇంట్లో నూనె ఉంటుంది. ఇట్లా మనం బజ్జీలు చేసుకొని తిన్నామనుకో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటాయి. చూడండి, నేనైతే తీయటి బజ్జీలు అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇదైతే రెండో వాయి కూడా కాలుతుంది చూడండి. మనమైతే ఎప్పుడైనా తీయటి బజ్జీలు చేసుకున్నప్పుడైతే మంట అయితే ఫుల్గా పెట్టుకోవద్దు అస్సలకే. ఎందుకంటే మంట ఫుల్గా పెట్టుకున్నాం అనుకో పైన మాడిపోతాయి, లోపల అస్సలు కాలవు, పిండి పిండి ఉంటాయి. అందుకోసం అయితే మంట సిమ్లో పెట్టుకొని ఈ బజ్జీలు అనేవి కాల్చుకోవాలి. చూడండి, లాస్ట్ వాయి కూడా వేసుకుందాం. నేనైతే చూపించిన విధంగా మీరు బజ్జీలు వేసుకున్నారనుకో మంచిగా ఉబ్బుతాయి, బజ్జీ షేప్ కూడా మంచిగా వస్తుంది. మనకైతే కొంతమంది బోండా వేస్తానైతే వాళ్ళకి బోండా షేప్ రాదు, ఇట్లా వంకలు వంకలు తిరిగిపోతుంది, రౌండ్గా రావు. నేను చూపించిన విధంగా హ్యాండ్ తోటి ఇట్లా నేను చెప్పిన విధంగా వేసుకున్నారనుకో మీకైతే బోండా షేప్ అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే తీయడి బజ్జీలు అయితే చేయడం అయితే అయిపోయింది. చూడండి, టేస్టీ టేస్టీ గోధుమ పిండి తీయడి బజ్జీలు అయితే చేయడం అయితే కంప్లీట్ అయింది. చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు కూడా నచ్చితే ఇలా చేసుకొని తినండి. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.